హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లలిత సహస్రనామం ప్రకారం శ్రావణ శుక్రవారం అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఇవే. లలిత సహస్రనామంలో ఎన్నో సాధన రహస్యాలతో పాటు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యాల గురించి కూడా వివరించారు. అయితే అమ్మవారి నైవేద్యాల విషయంలో ఎప్పుడైనా ఏం సమర్పించాలి అనే ఆలోచన వస్తుంది. లలిత సహస్రనామంలో అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు ఏవి, ఎలాంటివి నివేదన సమర్పిస్తే నివేదన సమర్పిస్తే అమ్మవారు సంతోషిస్తారో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో జరుగుతుంది. తెలుగు లోగిళ్ళల్లో పండుగ కళ ఉట్టిపడుతుంది. సాధారణంగా శుక్రవారం అంటే అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తారు. శ్రావణ శుక్రవారం అంటే అంత మించిన భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీదేవిని ఆరాధిస్తారు. శ్రావణ మాసంలో శుక్రవారాలు మాత్రమే కాదు, ఏ శుక్రవారం అయినా అమ్మవారి పూజ చేసే సందర్భం ఏదైనా కానీ కొన్ని పదార్థాలు నివేదిస్తే అమ్మకు సంతోషమని లలితా సహస్రంలో ఉంది. గుడాన్ని ప్రీతి మాసం బెల్లం ప్లస్ అన్నము. గుడము అంటే బెల్లం. నిత్య పూజలో భాగంగా కూడా బెల్లం నివేదిస్తే ఆ ఇంటి సభ్యులంతా ఆరోగ్యంగా ఉంటారని పండితులు చెప్తారు. అలాంటి బెల్లంతో చేసిన అన్నం ఉంటే అమ్మవారికి ప్రీతి. బెల్లానికి నిలువ అంటూ దోషం లేదు. అందుకే కుదిరితే బెల్లంతో చేసిన పరమాన్నం లేదంటే బెల్లం ముక్క నివేదించినా చాలు, అమ్మవారు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. కొబ్బరి అన్నం. సిగ్ధ అంటే తెల్లని, ఓదనం అంటే అన్నం. తెల్లటి అన్నాన్ని ఇష్టపడే తల్లి అని అర్థం. అయితే ఇక్కడ తెల్లటి అంటే స్వచ్ఛమైన కొబ్బరి అన్నం అని అర్థం. పాయసాన్ని ప్రియ. పాలతో పాయసం. పాలు బియ్యం కలిపి వండిన వంటకంటే అమ్మవారికి ప్రీతికరం. దీనినే క్షీరాన్నం అంటారు.
తియ్యటి పదార్థాలు. మధు అంటే తేనె, ప్రీతి అంటే ఇష్టం. తేనె లాంటి తియ్యటి పదార్థాలు ఇష్టడం ఇష్టపడడం అని ఆంతర్యం. శుక్రవారం రోజు అమ్మవారికి గారెలు చేసి తేనెలో ముంచిన నివేదిస్తారు. దద్దోజనం లేక పెరుగన్నం. దద్ది అంటే పెరుగు, అన్నం అంటే బియ్యంతో వండినది, ఆసక్తి అంటే ఇష్టాన్ని చూపేది, హృదయ అంటే మనస్సు కలిగినది. పెరుగులో పెరుగుతో తయారు చేసిన పదార్థంపై ఆసక్తికి చూపే హృదయం కల అమ్మని అమ్మ అని అర్థం. పెసలతో వండిన అన్నం. ముగ్ధ అంటే పెసలు, ఓదనం అంటే అన్నం, ఆసక్త అంటే అభిరుచి. పెసలతో కూడిన అన్నం అంటే ఇష్టం. పెసరపప్పు నానబెట్టి కాస్త బెల్లం వేసి నివేదించవచ్చు. లేదంటే పెసరపప్పు పాయసాన్ని పాయసాన్ని అమ్మకు నైవేద్యంగా సమర్పించవచ్చు. పులిహోర లేక పసుపు అన్నం. పసుపు అన్నం మీరు అర్థమయ్యేలా చెప్పాలంటే పులిహోర. హరిద్రం అంటే పసుపు. అమ్మవారికి పులిహోర నివేదించి దానిని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచి పెడితే మీకు ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. కందబం సర్వోదన ప్రీతి అంటే అన్ని రకాల అన్నాన్ని ఇష్టపడేది అని అర్థం. భక్తి శ్రద్ధలతో వండిన పెట్టిన అన్నం, కూరగాయలు ఏవైనా అమ్మవారికి ప్రీతికరమే. దానినే కందబం అంటారు. కందబం ఇలా తయారు చేయాలి. అన్ని రకాల కూరగాయలు శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేయాలి. బియ్యం, కందిపప్పు కడిగిన తర్వాత వాటితో పాటు కడిగిన కూరగాయ ముక్కలు వేసి పసుపు, ఉప్పు జోడించి ఉడికించాలి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఇంగువ పోపు వేసి పచ్చిమిర్చి, కరివేపాకు, టమోటో వేయాలి. ఆ తర్వాత చింతపండు గుజ్జు, బెల్లం పొడి వేసి ఉడికించాలి. సాంబారు పొడి వేసి కొద్దిసేపు ఉడికించిన తర్వాత దానిలో బియ్యం, కందిపప్పు మిశ్రమాన్ని జోడించి కాసేపు స్టవ్ పై ఉంచి కొత్తిమీర, కొబ్బరి తురుము వేసి కలిపి దించేయాలి. నేతిని జోడించి అమ్మవారికి నివేదించాలి. మీ శక్తి కొలది అమ్మవారికి ఏం నివేదించినా భక్తి శ్రద్ధలతో ప్రధానం అని గుర్తుంచుకోవాలి. వండే ఆహారంలో భక్తి కలిగించే కనిపించినప్పుడే అది నైవేద్యంగా మారుతుంది అనే విషయాన్ని గ్రహించాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.